Hello guys, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి తిరుపతికి బయలుదేరినప్పుడు వ్లాగ్ అనమాట. చాలా మంది వెయిట్ చేస్తున్నారు, తిరుపతి వ్లాగ్స్ ఇంకా అప్లోడ్ చేయలేదు, సెవెన్ డేస్ డివోషనల్ ట్రిప్ అన్నారు, ఇంకా లాంగ్ వీడియోస్ రాలేదని మా ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతున్నారు ఎప్పుడు పెడతామని చెప్పేసి. సో here it is, మా ట్రావెలింగ్ వ్లాగ్ అనమాట ఇదంతా. సో మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే డెఫినెట్ గా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ కే ఫాలోవర్స్ కి దగ్గరలో ఉన్న మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. లగేజ్ చూసారా ఎంత అయిందో? తక్కువ తీసుకెళ్ళాలి తక్కువ తీసుకెళ్ళాలి అనుకుంటూనే చాలా ఎక్కువ లగేజ్ అయితే ప్యాక్ చేసాము. ఇంకా అమ్మ ఇంట్లో పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా బయలుదేరిపోయాము. అమ్మ ఎదురు రాకుండా ఎక్కడికి వెళ్ళాం. సో అమ్మ ఎదురు వచ్చిన తర్వాత ఇంకా మేము ముందుకైతే బయలుదేరిపోయాం అనమాట. లగేజ్ అంతా ఇక్కడ బయట పెట్టుకుని వెయిట్ చేస్తున్నాం. ఎంత లగేజ్ తో నడిచి మేము మెట్రోకి వెళ్దాం అనుకున్నాం. సో అందుకని చెప్పేసి మా ఇంటి దగ్గర మెట్రో దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంత లగేజ్ వేసుకొని నడిచి వెళ్ళడం చాలా ఇంపాసిబుల్. సో మెట్రో ఎక్కేసాం. చాలా రష్ గా ఉంది మెట్రో, బాబోయ్ అంతమంది జనాలు ఉంటారా సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి అనమాట. లేదు లేదు ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ ఆ టైం చాలా మంది ఎక్కువ ఉన్నారు. ఇంకా మెట్రోలో ఎలాగో ఇంకా కొంచెం స్టాండింగ్ పొజిషన్ లో కొద్దిగా కష్టపడితే వచ్చేసాము. సికింద్రాబాద్ నుంచి ట్రైన్ బుక్ చేసుకున్నాము. ఇంకా సికింద్రాబాద్కి వచ్చాము. మేమైతే Secunderabad to Tirupati special train అనమాట. వీక్లీ వన్సే ఉంటుంది. ఆ ట్రైన్ కి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. మా మెట్రో ఏం చేసిందంటే మొత్తం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎండింగ్ లో దింపింది అనమాట. మళ్ళీ వెనకాల నుంచి మేము ముందుకు వచ్చాము. రిజర్వేషన్ చేసుకున్నాం కదా, దగ్గర దగ్గర మాకు ఎస్ టూ లో వచ్చాయి సీట్స్ ఆర్ఏసీలోని. సో ఎస్ టూ వరకు నడిచి వచ్చాం. వెనకాల జనరల్ నుంచి చుక్కలు కనిపించే ఒక్కొక్కరికి లగేజ్ వేసుకొని పిల్లలు వేసుకొని వచ్చినప్పటికీ. ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంకా ట్రైన్ దగ్గరకు ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసాం. కూల్ డ్రింక్స్ వాటర్ బాటిల్స్ కొనుక్కున్నాం. ఇంకా మా ట్రైన్ అయితే వచ్చేసింది. లింగంపల్లి టు తిరుపతి ఎక్స్ప్రెస్ అనమాట. చెప్పాను కదా వీక్లీ వన్స్ ఉంటుంది స్పెషల్ ట్రైన్. ఈ ట్రైన్కి అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాం. మాకు చెప్పాలంటే టికెట్స్ కన్ఫర్మ్ కాలేదు. సో ఆర్ఏసీలో వచ్చాయి కానీ ఫుల్ బర్త్ వచ్చిందనమాట. చాలా కంఫర్ట్ గా ఉంది మాకు. మంచిగా పడుకొనే వెళ్ళాము. కన్ఫర్మ్ కాలే కదా కూర్చొని వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాం, పడుకొని వెళ్ళాం. ట్రైన్ జర్నీ ఎప్పుడైనా సరే మా మమ్మీ ఇంట్లో పన్నీర్ కర్రీ చపాతీ కంపల్సరీగా ప్రిపేర్ చేస్తుంది. అదే ప్రిఫర్ చేస్తాం. మాకు కొద్దిగా లైట్ గా ఉంటుంది అనమాట తినడానికి కూడా. ఈ అన్నాలు ఇవన్నీ కాకుండా సింపుల్ గా టిఫిన్ లా ఉంటదని చెప్పేసి మా అమ్మ పన్నీర్ కర్రీ చపాతీ ప్రిపేర్ చేసింది. ట్రైన్ లో తీసుకొచ్చుకొని ఇంకా మేము అందరం తినేసాం అనమాట. మాకు ఇలా సైడ్ బర్త్లు వచ్చాయి. మా మమ్మీ అత్తమ్మ ఒక దగ్గర, నేను మా వారు ఒక దగ్గర, మా అన్నయ్య మా డాడీ మా మావయ్య గారు ఒక దగ్గర, అలా సెటిల్ అయ్యామన్నమాట. మేము తినడానికి అయితే రెండు మూడు బ్యాగులే తీసుకెళ్ళాం అనుకోండి. అంత తినేస్తారు అక్క అనుకోవచ్చు, కొంచెమే తింటాం, బట్ పిల్లలు ఉన్నారు కదా అని అలా తీసుకున్నాము. మా మమ్మీ బర్త్ ఉంది కదా, సో ఇక్కడ ఈ సైడ్ మా మమ్మీవి, అటు సైడ్ వచ్చేసి మా వారు, నేను అక్కడ కూర్చొని తిన్నాం అనమాట. సో ఇదిగోండి మొత్తం సైడ్ త్రీ త్రీ కంప త్రీ సీట్స్ మాకు అలానే వచ్చాయి. ఇక్కడ హాసి చూడండి, ఆ పిల్లో వాళ్ళ డాడీ కొన్నారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో. ఇంకా అది వేసుకొని పడుకుంటా అని చెప్పేసి చాలా గారాలు పోయి ఇంకా అలానే పడుకుంది అనమాట దాని మీద.
మేము తిరుపతి నుంచి తిరుపతికి ఆల్మోస్ట్ మేము సెవెన్ మంత్స్ నుండి ట్రై చేస్తున్నాం. ఒకసారి టికెట్స్ ఉన్నాయి కానీ ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ వెళ్దాము, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అని పోస్ట్ పోన్ చేసుకుంటూ అలా అయిపోయింది. ఫైనల్ గా ఇప్పుడు కుదిరింది. మా గౌతమ్ పుట్టు కొప్పు తీయించడానికి, పుట్టు వెంట్రుకలు తీయించడానికి తిరుపతిలో తీయించాలని మొక్కుకున్నాను అనమాట నేనే. సో తిరుపతి మొక్క అయితే తీర్చుకునే టైం వచ్చేసింది. ఇంకా ఆయన పిలుపు వచ్చింది, మేము వెళ్తున్నాం. ఇదిగోండి మా మామగారు, మా మామగారు మా డాడీ ఇక్కడ గౌతమ్తో కింద ఆడుకుంటున్నారు అనమాట. మాకు ఇలా సైడ్ చూపించాను కదా, ఇలా త్రీ సైడ్స్ సీట్స్ అయితే మాకు వచ్చాయన్నమాట. నేనైతే ఎప్పుడు విండో సీట్ ప్రిఫర్ చేస్తా. మంచిగా బ్లూటూత్ పెట్టుకొని సాంగ్స్ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. గౌతమ్ పడుకున్న తర్వాత నిజంగా చాలా ప్లెజెంట్ గా అనిపిస్తది. ఇంకా అలాగా ఒక చిన్న స్నాప్ వేసినప్పటికీ తెల్లారిపోయింది. మమ్మల్ని లేపేశారు, లెగు చెల్లి సన్ సన్ రైజ్ అవుతుంది సన్ రైజ్ అవుతుంది అని మా అన్నయ్య లెగ్గొడేశాడు అనమాట. ట్రైన్ చాలా సేపు రేణిగుంట అనే ఒక స్టేషన్ లో ఆపేశారు. అది రేణిగుంటలో అనుకుంటా, నేను మర్చిపోయాను స్టేషన్ పేరు. నేను రాంగ్ చెప్తే కరెక్ట్ చేయండి కామెంట్ సెక్షన్ లో. సో ఇంకా మార్నింగ్ చాలా మెల్లగా, సూపర్ ఫాస్ట్ అయినా సరే కొంచెం మెల్లగానే నడిచింది ట్రైన్. అంత ఫాస్ట్ గా ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా నైట్ టైం తీసుకెళ్లారేమో, ఇంకా మేము పడుకున్నాక తెలీదు. ఇంకా లేవంగానే అందరం బ్రష్ చేసుకున్నాం అనమాట. పొద్దు పొద్దునే లెగిసిపోయాం తొందరగా, జర్నీ కదా, తొందరగా ట్రైన్ లో ఎక్కువ నిద్ర పట్టదు, మెలకు వచ్చేస్తుంది. ఇంకా తొందరగా లెగిసిపోయి ఇంకా మేము చెప్పాను కదా ఎక్కువ స్నాక్స్ తీసుకెళ్ళామని. మా అత్తమ్మ ఇలాంబరి పూలు తీసుకొచ్చింది అనమాట. లైక్ మా మా సైడ్ ఇలాంబరి పూలు అంటారు, మా అత్తమ్మ వాళ్ళ సైడ్ దీన్ని చల్లగుత్తులు అంటారంట. అవి ఆ ప్యాకెట్ తీసుకొచ్చింది. ఇంకా మొహం కట్టుకొని పొద్దున పొద్దున అందరం అవే తింటున్నాం అనమాట. మా గౌతమ్, ఈవెన్ మా గౌతమ్ కూడా ఫుల్ ఎంజాయ్ ఉన్నాడు ట్రిప్ లో. ఇంకా అందరం కలిసి కొంచెం లైట్ గా బిస్కెట్స్, టీ అవన్నీ తీసుకున్నాం అనమాట. మేబీ కొంచెం లేట్ అవుతుందేమో అనుకున్నాం, ట్రైన్ ఆపేశారు కాబట్టి. బట్ లేట్ అవ్వలేదు. మాకు సెవెన్ థర్టీ సెవెన్ ఆ టైం కల్లా మాకు తిరుపతిలో అయితే స్టేషన్ అయితే ట్రైన్ అయితే దింపేసింది. ఇంకా పిల్లలతో హ్యాపీగా కిటికీ సైడ్ కూర్చొని మేము మార్నింగ్ మార్నింగ్ స్నాక్స్ తింటున్నాం అనమాట. నిజంగా ఇలా ఎవరు తినరు, బట్ మేము తిన్నాము. మాకు తిరుపతిలో అనుకోని ఒక సంఘటన అయితే జరిగిందనమాట. అదేంటంటే గౌతమ్ పుట్టుకప్పు తీయించడానికి వెళ్ళాము. బట్ అన్ఎక్స్పెక్టెడ్ గా హాస్ని కూడా గుండు చేపించామన్నమాట. నిజంగా we are very sad అని కాదు, అంత దూరం వెళ్ళాం కదా, హాస్ని కూడా తీపించేద్దాం, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అనిపించింది. అందుకని హాస్ని కూడా గుండు చేపించాము. ఇంకా తిరుపతి రైల్వే స్టేషన్ దిగిపోయాం. నేను ఒక ఒక చిన్న రీల్ చేసింది, ట్రైన్ ఆగి ఉందని చెప్పేసి ఒక చిన్న రీల్ అయితే చేశాను. ఈ టైంలో వాటర్ బాటిల్స్, మళ్ళీ కూల్ డ్రింక్స్ కూడా తీసుకున్నాం అనమాట, దారిలో పనికొస్తాయని చెప్పేసి. ఇంకా మేమైతే నడక మార్గం వెళ్దాం అనుకున్నాం, అందరం నడిచి వెళ్ళిపోదాం అనుకున్నాం. మా అత్తయ్య, మామయ్య, మమ్మీ, డాడీ మేము ఎక్కలేము, మా వల్ల కాదు అని అనేసారనమాట. అంటే తిరుపతిలోని ఆ రైల్వే స్టేషన్ లో కొంచెం మెట్లు ఎక్కి దిగినాక వీళ్ళకి కష్టమైపోయింది. సో అలిపిరి మెట్లు అంటే చాలా ఉంటాయి, almost three thousand five hundred fifty steps ఎత్తుగా ఉంటాయేమో, కష్టమేమో, ఇంకా మేము నడవంలే, మీరు వెళ్ళిపోండి అన్నారనమాట. సో అందుకని ఇంకా నేను, మా అన్నయ్య, మా వారు గౌతమ్ని తీసుకొని మేము అలిపిరి మెట్ల నుంచి వచ్చేస్తాము, మీరు హాసినిని తీసుకొని కొండ మీదకి వెళ్ళిపోయి రూమ్స్ తీసుకొని అక్కడ వెయిట్ చేయండి అని అయితే చెప్పామన్నమాట. మా మమ్మీ, డాడీ, మా అత్తయ్య, మామయ్యకి. సరే అన్నారు.
వాళ్ళు కూడా అలిపిరి మెట్లు ఎక్కుదామని అనుకున్నారు, బట్ సిచ్యువేషన్స్ అలా లేవు అక్కడ. ఇదిగోండి ఏడు కొండలు కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. ఆ ఏడు కొండలు ఇప్పుడు నేను ఎక్కి వెళ్తాను. నిజంగా చాలా ఇదొక బ్లెస్సింగ్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడు తిరుపతి ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి వెళ్ళినట్టు గుర్తు నాకు. సిక్స్త్ క్లాస్, నేను సిక్స్త్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు వెళ్ళాను తిరుపతి. మళ్ళీ ఇప్పటి వరకు వెళ్ళలేదు. నిజంగా చాలా చాలా అక్కడ దిగిన కాడ నుంచి మళ్ళీ తిరుపతి నుంచి మేము అరుణాచలం బయలుదేరినంత వరకు అసలు ఫుల్ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అనమాట. ఇక్కడ చూడండి, మా వారు ఎప్పుడు హాసిని అలా భుజాల మీద వేసుకొని తిరుగుతూ ఉంటారు అనమాట. ఎంత అలవాటు అయిపోయిందో ఆ గారాల పట్టిని. ఇంకా మేమైతే రైల్వే స్టేషన్ దిగిన తర్వాత మాకు ఇట్లా నామాలు కనిపించాయి. నైట్ టైంలో అయితే లైట్స్ వేస్తారంట, చాలా బాగుంటాయంట. ఇదిగోండి ఈ మెట్లు దిగినప్పటికే ఇంకా మా వాళ్ళకి మనం దిగలేం ఎక్కలేమని అర్థమైపోయింది. అందుకే ఇంకా మేము రామనేసారు. మేము ఇక్కడ స్టేషన్ పక్కనే మనకి ట్రైన్ దిగంగానే బయటకు వచ్చి దాని పక్కనే మనకి విష్ణు నివాసం ఉంటది, విష్ణు నివాసం ఉంటది. అక్కడ మనం ఫ్రెష్ అయిపోయి కొద్దిగా రెడీ అయిపోవచ్చు అనమాట. సో మా వాళ్ళందరిని అక్కడ ఉండమని మేము ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాము. బ్యాగ్స్ లగేజ్ అంతా వాళ్ళు పెట్టుకొని అక్కడ ఉన్నారు. ఇంకా నేను మా వారు మా అన్నయ్య మేము స్నానాలు చేసుకొని అక్కడ వెంకటేశ్వర స్వామి బొమ్మ ఫోటో ఉన్నాయన్నమాట. అవన్నీ పెట్టుకొని రెడీ అయిపోయి బయటకు వచ్చేసాము. ఇంకా మా వాళ్ళకైతే హాసిని ఇచ్చేసి కొండ మీదకి వెళ్ళిపోయింది అని వాళ్ళు బస్సు ఎక్కించేసామన్నమాట. అండ్ నేను మా వారు అండ్ మా అన్నయ్య వచ్చేసి లగేజ్ అంతా ఆటో కట్టించుకున్నాము. ఆటో ఎక్కేసామన్నమాట. మాకు అలిపిరి మెట్ల దగ్గర దింపేశారు కరెక్ట్ గా. అలిపిరి మెట్ల దగ్గర లగేజ్ కౌంటర్స్ ఉంటాయి కదా, ఈ లగేజ్ తీసుకెళ్లి ఆ కౌంటర్స్ లో పెట్టేసి ఇంకా మనం పైకి వెళ్దామని చెప్పేసి మేము ఇంకా అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ చాలా మంది శ్రీవారి మెట్లు ట్రై చేయండి తక్కువ ఉంటాయి అన్నారు. బట్ శ్రీవారి మెట్లు ఏంటంటే ఐదో కొండ దగ్గర ఉంటాయి, అక్కడ దాకా బస్సు ఉంటుంది. ఆ రెండు కొండలు ఎక్కేస్తే ఇంక ఏడు కొండలు అయిపోతాయి. లేదు మేము కింద నుంచి ఎక్కుతాము, ఏడు కొండలు ఎక్కాలి కంపల్సరిగా. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి శ్రీవారి పాదాల మీద నుంచి వెళ్తే ఆ, మోకాల పర్వతం తగలదు. ఆ, అలిపిరి మెట్లు ఎక్కితేనే మనకి మోకాల పర్వతం వస్తుంది అనమాట. కంపల్సరిగా మోకాల పర్వతం కూడా ఎక్కాలి. ఇంత కష్టపడి నడిచి మోకాల పర్వతం ఎక్కకపోతే ఎలా అని చెప్పేసి మేము అలిపిరి మెట్లు చూస్ చేసుకున్నాం. ఇక్కడ లగేజ్ అంతా చెకింగ్ జరుగుతుంది. చాలా అంటే చాలా బ్యాగులు తీసుకెళ్ళాం కదా, ఆ లగేజ్ అంతా చెకింగ్ చేసి వాటికి ట్యాగ్స్ ఇస్తారంట. ఆ ట్యాగ్స్ అవన్నీ కట్టించేసి ఇంకా నేనైతే హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. డైపర్స్, గౌతమ్కి రెండు జతల బట్టలు, వాటర్ బాటిల్, పాల బాటిల్, ఇంకా నా బ్లూటూత్. కుదిరితే ఎడిటింగ్ కూడా చేద్దాం అనుకున్నాం, బట్ అంత ఛాన్స్ అక్కడ లేదులేండి నడిచినప్పుడు. ఇంకా మాకైతే ట్యాక్స్ ఇచ్చారనమాట, మీరే కట్టుకోమని చెప్పారు. సో ఒక్కొక్క సూట్ కేసుకి ఒక్కొక్క ట్యాగ్, ఇంకా పురికొస్తాడంటారు కదా అలాంటివి ఇచ్చారు. సో మా వారు మా అన్నయ్య కలిసి అవన్నీ ట్యాగ్స్ అవన్నీ కట్టించేసి అక్కడ కౌంటర్ లో దాన్ని స్కాన్ చేసుకుంటారు అనమాట. ఇంకా మేము ఎన్ని సూట్ కేసులు వచ్చాయి ఏంటి అనేది మేము అన్ని ఒక ఫోటో తీసుకొని అలాగే ఆ ట్యాగ్స్ అన్ని కట్టేసి అక్కడ ఇచ్చేసాము. పెద్ద సూట్ కేసులు సపరేట్ ట్రాలీలో పంపించారు పైకి, నార్మల్ బ్యాగ్స్ అన్ని ఒక దాంట్లో వేసేసి పంపించారనమాట. సో ఈ లగేజ్ ఇక్కడ ఇచ్చేసి మేము బయటకు వచ్చి కొబ్బరికాయలు అమ్ముతారు కదా, మెట్లు ఎక్కినప్పుడు కంపల్సరీ కొబ్బరికాయలు, హారతి కర్పూరం అన్ని తీసుకోవాలి. ఇంకా మేము చాలా మంది మా దగ్గరకు వచ్చి అడిగారు, కానీ ఒక మేము ఒక ముసలావిడ దగ్గర కొన్నాం అనమాట. ఆవిడ చాలా కష్టపడి సేల్ చేస్తున్నారు అనిపించింది. ఆవిడ దగ్గర కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని ఇంకా పువ్వులు కూడా తీసుకొని కొద్దిగా తలలో పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. మేము అలిపిరి మెట్ల మీద స్టార్ట్ అయ్యాం. ఇది జర్నీ వ్లాగ్ అనమాట. తిరుపతి హైదరాబాద్ నుంచి మేము తిరుపతి వచ్చి ఇంకా అలిపిరి మెట్ల వరకు ఈ వీడియోలో మీరు చూడొచ్చు, మీకు చూపించాను కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా అలిపిరి మెట్ల జర్నీ వీడియో నెక్స్ట్ వ్లాగ్స్ లో అప్లోడ్ చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్ టు ఆ ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, టెన్ కే ఫాలోవర్స్ కి దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు మీ సపోర్ట్ నాకు అవసరం. Please support me and subscribe my channel.